వీడేంట్రా బాబు ఆ కర్ర మీదకైతే కోతిలాగైతే టప్పనైతే ఎక్కిపోయి మళ్ళీ కిందకైతే టక్కనైతే దిగిపోయి ఏం చేస్తాడు అనుకుంటారా? అక్కడ కనబడుతుంది పైన iron A C platform. Iron A C platform వచ్చేసి రిపేర్ అయితే వచ్చిందనమాట. దానికైతే వర్క్ అయితే చేస్తారనమాట. అది మేము కట్టే గోవా మీదే చేస్తారనమాట. అక్కడ కనబడుతుంది తెల్లగా లావు పైప్ ఒకటి. ఆ పైపుకున్న కర్రకైతే తాడైతే కట్టాల. ఒక తాడు కడితే ఆ పైపుకి అయితే సరిపడుతుంది. ఆ పైపు లావుగా ఉన్నది కదా, ఒక తాడు ఎక్కడ సరిపడుతుందండి? అందుకోసమే రెండు కొబ్బరి తాడు అయితే తీసుకుని జాయింట్ అయితే చేసి అనమాట. ఆ పైపుకి అయితే తాడైతే బిడేసి ఆ కర్ర చుట్టూ పైపు చుట్టూ నాలుగు రౌండ్లు అయితే తిప్పేసి ఆ పైపుకున్న కర్రకి తాడైతే గట్టిగా అయితే కట్టేశాను. మళ్ళీ ఒక కర్ర అయితే తీసుకుని ఆ పైప్ పక్కనే కడతానమాట. ఆ కర్రకు వచ్చేసి కింద నుంచి ఐదు ఫీట్ల వరకు ఎక్కడ సపోర్ట్ ఉండదు కాబట్టి ఆ కర్ర ఏమైనా సైడ్ కి తప్పింది అనుకో, అక్కడ పైపు కొన్ని కర్రకి తాడు గట్టిగా కట్టాను కదా, సపోర్ట్ కాస్తుంది కదా, అందుకోసమే పైపు కొన్ని కర్రకైతే తాడైతే గట్టిగా అయితే కట్టాను అనమాట. నేనైతే గోవా పైకి అయితే ఎక్కైతే చూసినా వాళ్ళకైతే బ్రహ్మాండంగా అయితే పని చేసుకోవడానికి అయితే అవుతుంది. మనం కట్టే గోవాలో పని చేయాలి కానీ కంప్లీట్ అయితే అస్సలు రాకూడదు. అలా కడతాం గోవా. దేంట్లో పైన తగ్గుతాను కానీ గోవా కట్టడంలో తగ్గుతానా అస్సలు తగ్గేదేలే. నమస్తే అన్న, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకను.